నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే TDP లో జిల్లా కమిటీల ఎంపిక కత్తి మీద సాములా తయారైందనే చర్చ జరుగుతుంది. ఆరు నెలల క్రితమే జిల్లా అధ్యక్షుల నియామకం పూర్తి అవ్వాల్సి ఉండగా ఇప్పటి వరకు ఒక కొలిక్కి రాలేదు అంటున్నారు. ప్రధానంగా జిల్లా అధ్యక్ష పదవులతో పాటు కార్యవర్గంలో చోటు కోసం పార్టీలో తీవ్ర పోటీ కనిపిస్తుంది. ఏకగ్రీవంగా కమిటీలు ఎంపిక చేయాలని చూస్తున్నా కుదరటం లేదు. ఈ కారణంగా జిల్లా కమిటీల ఎంపిక పదే పదే వాయిదా పడుతుంది. జిల్లా కమిటీల ఎంపికపై పార్టీలో కొందరు సీనియర్లకు బాధ్యతను అప్పగించారు అధినేత chandrababu. గతంలో మాదిరిగా సులువుగా జిల్లా కమిటీల ఎంపిక పూర్తవుతుందని ఆశించారు. కానీ జిల్లా నేతల మధ్య తీవ్ర పోటీతో సీనియర్లు సైతం చేతులెత్తేస్తున్నారు అంటున్నారు. తెలుగుదేశం పార్టీ మహానాడు సందర్భంగా పార్టీ కమిటీలను నియమిస్తూ ఉంటుంది. మహానాడుకు ముందు జిల్లా కమిటీలు, మహానాడు తర్వాత రాష్ట్ర జాతీయ కమిటీ నియామకం ఉంటుంది. గత ఏడాది ఎన్నికలు జరిగిన తర్వాత పార్టీలో పదవులతో పాటు నామినేటెడ్ పదవుల కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. ముందుగా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసిన తర్వాత పార్టీ పదవుల నియామకాలు చేయాలని ముఖ్యమంత్రి, పార్టీ అధినేత chandrababu భావించారు. ఎన్నడూ లేనట్టుగా గత ఏడాదిలో చివరకు నామినేటెడ్ పదవుల నియామకం పూర్తి చేశారు. అంతవరకు అధినేత మాట ప్రకారం అంతా నడిచినా పార్టీ జిల్లా కమిటీ ఎంపిక మాత్రం ఒక కొలిక్కి రావటం లేదు. దీంతో ఆగస్టు నుంచి ముఖ్యమంత్రి chandrababuతో సహా పార్టీ సీనియర్లు అంతా తీవ్ర కసరత్తు చేస్తున్నా జిల్లా కార్యవర్గాలు ఏకగ్రీవంగా ఎంపిక చేయలేకపోతున్నారు అంటున్నారు. నిజానికి జిల్లా కమిటీల ఏర్పాటు కోసం నియమించిన త్రిసభ్య కమిటీలు ఆగస్టులోనే సంస్థాగత ఎన్నికల కసరత్తు కొలిక్కి తీసుకురావాల్సి ఉండేది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ముప్పై నాలుగు మంది సభ్యులతో TDP పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేయాలని త్రిసభ్య కమిటీ పార్టీ అధిష్టానం బాధ్యతలు అప్పగించింది. అయితే పలు జిల్లాల్లో తీవ్ర పోటీ ఉండడంతో ఎంపిక ప్రక్రియ ఎక్కడికక్కడే నిలిచిపోయింది. దీంతో చేతులెత్తేసిన నేతలు పార్టీ అధినేత chandrababu పైన భారం మోపారు. ఇక రంగంలోకి దిగిన chandrababu గత రెండు నెలలుగా వారంలో ఒకరోజు ఈ పనిపైన దృష్టి పెట్టినా అయినా కూడా నిర్ణయానికి రాలేకపోతున్నారు అంటున్నారు. పార్టీలో chandrababuే సుప్రీం, కానీ గత ప్రభుత్వంలో కష్టాలు ఎదుర్కొన్న క్యాడర్ను బాధ పెట్టకూడదనే ఉద్దేశంతో పార్టీ పదవుల్లో వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని chandrababu కూడా తీవ్ర కసరత్తు చేస్తున్నారు. ప్రధానంగా మరో మూడు నాలుగు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉండడంతో పార్టీ పదవులకు ఎక్కువగా డిమాండ్ కనిపిస్తుంది అంటున్నారు. పార్టీ అధికారంలో ఉండటం, స్థానిక ఎన్నికల సమయం సమీపించడంతో జిల్లా కమిటీ పైన నేతలు ఎక్కువగా మోజు చూపిస్తున్నారు. ప్రభుత్వపరమైన పదవులు లేకపోయినా పార్టీ పదవులుంటే తమ ప్రాంతంలో విలువ ఉంటుందనే భావనతో ఎక్కువ మంది నేతలు జిల్లా అధ్యక్షుల పదవులను ఆశిస్తున్నారని అంటున్నారు. దీంతో cm chandrababu కూడా ఒత్తిడి ఎదుర్కొంటున్నట్టుగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అందుకే వారంలో ఒకరోజు పార్టీ కార్యక్రమానికి వస్తున్న chandrababu పార్టీ సీనియర్లతో చర్చిస్తూ జిల్లా కమిటీలను త్వరగా నియమించేలాగా అడుగులు వేస్తున్నట్టుగా చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాలకు పార్టీ అధ్యక్షులు ఉన్నారు. వీళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలుగా ఎన్నికవగా మరికొందరు పార్టీ తరఫున నామినేటెడ్ పదవులు ఇచ్చారు. దీంతో కొత్త వారికి, మరీ ముఖ్యంగా యువతకు అవకాశం ఇవ్వాలని అధినేత chandrababu భావిస్తున్నారు. యువనేత లోకేష్ సైతం పార్టీకి కొత్త రక్తం ఎక్కించాలనే ఆలోచనతో ఉండడంతో జిల్లా అధ్యక్షుల ఎంపిక పైన తీవ్ర కసరత్తు కొనసాగుతుంది. శ్రీకాకుళం, తూర్పుగోదావరి, కాకినాడ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, అనంతపురం, కర్నూలు, చిత్తూరు ఇలా చాలా జిల్లాల్లో కమిటీల ఎంపిక పైన పంచాయతీ తెగడం లేదు. అయితే ఈ నెలాఖరులోగా ఏదో ఒకటి తేల్చాలని అధినేత chandrababu భావిస్తున్నారని చెప్తున్నారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News. Please subscribe Meta News.